దేవుని పిల్లలు గమనించాల్సింది, పనికిరాని మాటలు పోయి దేవుని మాటలు మన ఇంట్లో ప్రతిధ్వనించాలా. దేవుడు చాలా సంతోషిస్తాడు. అంత దూరంలో ఉండే ప్రభు నీ దగ్గరికి వస్తాడు. వెంటనే ఆయన ఆజ్ఞని పాటించండి. ఆయన ఆజ్ఞని పాటిస్తే ప్రభు అంటాడు, నీ పరిస్థితులన్నీ చూసి ఎందులో నిన్ను హెచ్చించాలో అందులో ఆయన హెచ్చిస్తూ వెళ్తాడు సార్. అందులో ఆయన హెచ్చిస్తూ వెళ్తాడు సార్. జనరల్గా మీకు అర్థమవటానికి చెప్తాను, ఇల్లు లేదు, ఇల్లు ఇస్తాడు, ఆయన హెచ్చిస్తాడు. డబ్బు లేదు, డబ్బు ఇస్తాడు. మీకు సమాజంలో మర్యాద లేదు, మర్యాదని కలుగజేస్తాడు. ఇంకా దేంట్లో దేంట్లో నిన్ను హెచ్చించాలో అన్నింటిలో హెచ్చిస్తాడు. మీ బంధువులలో ఉన్నతంగా మిమ్మల్ని హెచ్చించి నిలబెడతాడు ఆయన. నమ్మిన వారు ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం, గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the Lord, praise the Lord.